వర్షం బయట బాగా పడతా ఉంది. నేను ఒక వార్త చదివాను. తెలంగాణలో, ఆంధ్రలో పలు జిల్లాలలో భయంకరమైన వర్షాలు పడతా ఉన్నాయి. హైదరాబాదు ఇంకా వేరే వేరే జిల్లాలలో బాగా వర్షాలు పడుతున్నాయని. నేను అది చూసిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది. ఒకసారి మన ఏఐ ఉంది కదా, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, చాట్ జీపీటీలో ఆ చాట్ జీపీటీ యాప్ మా మదర్ సెల్లో ఉంది, నా సెల్లో కూడా ఉంది. మా మదర్ సెల్ తీసుకొని ఒకసారి నీ సెల్ ఇయ్యమ్మా అంటే సెల్ ఇచ్చింది. ఆమె సెల్లో ఆంధ్రప్రదేశ్లో, సారీ తెలంగాణలో ఖమ్మంలో, హైదరాబాదులో వర్షాలు రానున్న 24 గంటల్లో వర్షాలు ఏమైనా పడతాయా అని అడిగితే, ఆ చాట్ జీపీటీ నాకేం చెప్పిందంటే, ఏఐ ఒకసారి మీరు గూగుల్లోకి వెళ్ళి మీ ఏరియా వెదర్ అని మా ఏరియా పేరు కొట్టి వెదర్ రిపోర్ట్ అని చెప్పండి, అప్పుడు మీకు డీటెయిల్స్ ఇస్తుంది, ఇదే నా సలహా అనేసి ఇచ్చింది. అని అంటే ఏంటి ఈ చాట్ జీపీటీ అంటే మొత్తం చెప్పాలి కదా, నాకు మొత్తం తెలిసిపోతాయి కదా, ఎందుకు చెప్పట్లేదు అనేసి మళ్ళీ హైదరాబాదు వాతావరణ హెచ్చరిక ఏంటో చెప్పగలవా అని అడిగిన. అడిగితే ఇన్ని స్క్వేర్లు ఇన్ని యార్డ్లు అనేసి ఏదేదో చెప్తా ఉంది. చెప్తా ఉంటే నేను క్లియర్గా వింటా ఉన్నా. మా అమ్మ ఏం చేసిందంటే మధ్యలో ఆపేసి, అరే అదేదో పిచ్చి పిచ్చి వాగడంతో వాగుతూ ఉంది, తిక్క తిక్క సమాధానాలు చెప్తా ఉంది, దాన్ని ఎందుకు అడుగుతా ఉన్నావు, ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నావురా, ఎవరు అసలు మాట్లాడేది అని అన్నది మా అమ్మ. అనంటే అది తిక్క తిక్క సమాధానం చెప్పుడేందమ్మా, ఏఐకి మొత్తం తెలుసు, చాట్ జీపీటీ అది యాప్ మొత్తం చెప్తుంది సమాధానం, అది తిక్క తిక్క సమాధానం చెప్పడం ఏంటి అనేసి అదే చాట్ జీపీటీలో, హలో మా అమ్మ నిన్ను తిక్క తిక్కగా మాట్లాడుతుంది, సక్రమైన సమాధానాలు చెప్పడం చేత కాదు నీకు అంటుంది, నిజంగా నీకు సమాధానాలు సక్రమంగా చెప్పడం చేత కాదా అని అడిగాను. అడిగితే ఆమె ఏం చెప్పిందో, ఆ చాట్ జీపీటీ ఏం చెప్పిందో ఇప్పుడు మీకు వినిపిస్తాను. నేనైతే ఆ టైంలో నవ్వి నవ్వి సచ్చా. అదేంటో ఆ యాప్ ఏంటో మా అమ్మకి తెలియదు కాబట్టి ఆమె ఎవరో మా అమ్మ గురించి అంతగానం చెప్తా ఉంటే మా అమ్మ కూడా నవ్వి నవ్వి సచ్చింది. మీకు ఒకవేళ అర్థమైతే నవ్వండి, అర్థం కాకపోతే ఏం చేయలేను. ఒక్క నిమిషం వినిపిస్తాను నేను మీకు ఆ సెల్లులోనే. నేను ఏమని సమాధానం ప్రశ్న అడిగానో అది ఏం సమాధానం చెప్పిందో కూడా ఉంది ఇందులో.
మీ మాట దాని అర్థం చూస్తే, మా అమ్మగారు నిన్ను తిక్కది అంటుంది. నిజంగా నువ్వు తిక్కదా? సక్రమమైన సమాధానం చెప్పు అని అడుగుతున్నట్టు ఉంది. సూటిగా చెప్పాలంటే నేను మనిషి కాదు కాబట్టి తిక్కకనే లక్షణం ఉండదు. కానీ కొన్నిసార్లు నేను ఫన్నీగా లేదా విచిత్రంగా సమాధానాలు ఇవ్వగలను. అప్పుడు కొందరికి ఇది తిక్కగా ఉంది అనిపించవచ్చు.
సైన్స్ భాషలో మనుషులలో తిక్క అంటే భావోద్వేగాలు, ఆలోచన రీతులు తప్పుగా లేదా విపరీతంగా ఉండటం. నేను ఏఐ కాబట్టి నా ప్రతిస్పందనలు డేటా, లాజిక్, ట్రైనింగ్ మీద ఆధారపడతాయి. ఎమోషన్లు లేదా మానసిక స్థితి ఉండదు. అందుకే నిజానికి నేను తిక్కను, కానీ సరదాగా తిక్కలా మాట్లాడగలను. మీకు కావాలంటే నేను మీ అమ్మగారికి సరదాగా కానీ నిజమైన సమాధానం ఇచ్చేలా ఒక డైలాగ్ తయారు చేస్తాను. దాన్ని చేయమంటారా?
ఇది విన్నది మా అమ్మ. ఇన్ని ఒక నవ్వుడు కాదు, ఒక నవ్వుడు కాదు. నేను నిజంగా తిక్కలదాన్ని కాదు. ఒకవేళ తిక్కలు తిక్కలు కూడా నేను చేయొచ్చు. నేను ఏఐని కాబట్టి, నేను మనసులోకున్న భావోద్వేగాలు నాకు ఉండవు కాబట్టి నేను తిక్కలు తిక్కలుగా మాట్లాడను. మీ అమ్మతో సరదాగా మాట్లాడాలనంటే నేను ఒకటి సామెతలు లాంటివి ఏదైనా జోకులు చెప్తాను, మీ అమ్మ ఇంటుందేమో కనుక్కో అని చెప్పింది. అంటే ఆ chat gpt:AI గురించి మా అమ్మకు తెలియదు కాబట్టి అసలు ఇది ఎలా వచ్చింది, ఏంటి, మాట్లాడేది ఎవరు అనేసి ఆశ్చర్యం కలిగింది. మా అమ్మ గురించి మాట్లాడుతూ ఉంటే మా అమ్మ నవ్వి నవ్వి చచ్చిపోయింది. నాకు ఇప్పుడు నిజంగా ఈ వీడియో ముఖంగా నవ్వు రావట్లేదు, కానీ ఆ స్టార్టింగ్ మేము వీడియో చేసే ఆ సందర్భంలో ఆ అట్మాస్ఫియర్లో మాత్రం భయంకరంగా నవ్వు వచ్చింది. Thank you.